హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి పెరుగు చారండి. మా స్టైల్లో ఎలా చేస్తాను అనేది చూపిస్తా ఫ్రెండ్స్. మీరు కూడా చాలామంది చేస్తుంటారు, కానీ మా స్టైల్లో చేయడం అనేది చూపిస్తా. అదే మన మన వీడియో. అలాగే మనకి పాతకాలంలో చాలామంది ఎక్కువ ఇలా పెరుగు చారు చేసుకుంటుండ్రు. అంటే ఎందుకంటే ఆవులు ఎక్కువ ఇంట్లో ఉంటుంది కదా, ఆవు పెరుగు బాగా గట్టిగా తీసుకొని ఇలా పెరుగు చారు చేసుకొని తింటుండే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా బాగుంటుండే. అలా అనేసి నేను కూడా ఒకసారి ఇలా, అంటే మనకైతే ఆవు పెరుగు అయితే లేదండి, ప్యాకెట్ పెరుగే మనకి ఆవు పెరుగు రాదు కదా, ప్యాకెట్ పాలు తీసుకొని తోడేసి ఆ పెరుగుతో చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు ఇవి వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి జీలకర్ర, కొంచెం జీలకర్ర ఆవాలు ఫ్రెండ్స్. తర్వాత ఇవి వచ్చేసి శనగబ్యాలు ఫ్రెండ్స్, శనగబ్యాలు, తర్వాత మినపగుండ్లు. ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, ఉద్దిబ్యాలు అంటాం మేము, మినపగుండ్లు కూడా అంటూ ఉంటారు, కానీ ఉద్దిబ్యాలు అంటాం మేము. ఇవి అన్నీ పోపు దినుసులు దినుసులు ఫ్రెండ్స్ ఇవన్నీ వచ్చేసి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఫ్రెండ్స్, ఇది కరివేపాకు కాదు సారీ, కొత్తిమీర. ఇది కొంచెం పసుపు చూడండి, కొంచెం పసుపు కూడా తీసుకున్నాను నేను. పసుపు వేయడం వల్ల కూడా చాలా మంచిది కదా. అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఎర్రగడ్డ అండి, ఒక హాఫ్ ఎర్రగడ్డ తరుక్కున్నా నేను. ఇద్దరు మనుషులకి ఎంత చేస్తున్నా అందుకోసం హాఫ్ ఎర్రగడ్డ అండి ఇది. ఒట్టిమిర్చి ఒక రెండు ఒట్టిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. అందులో సరిపడే సాల్ట్ చూడండి ఫ్రెండ్స్, కొంచెమే తీసుకున్న సాల్ట్ కూడా. అందులోకి మనకి కరివేపాకు అండి, అందులోకి మనకి కరివేపాకు, పచ్చి కరివేపాకు అంటుంటాను కదా, మా చెట్లు చాలా బాగుంటుందని. ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇవన్నీ తీసుకొని పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే ఇద్దరు చూడండి మైన్ పెరుగు, పెరుగు వచ్చేసి ఇద్దరు కావాలన్నాను తీసుకున్నాను అన్నాను కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గట్టి పెరిగే, ఇలా చూడండి గట్టి పెరిగే ఫ్రెండ్స్ ఇది. ఈ పెరుగులోకి వచ్చేసి మనం ఫస్ట్ ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసి ఇలా ఇలా వేసేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి మాత్రం సూపర్గా ఉంటుంది మనకి ఇది. ఇది వేసేసి తర్వాత సాల్ట్ అండి చూడండి, ఇంకా సాల్ట్ కూడా ఇందులోనే అండి, మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, అవన్నీ పోపు దినుసులు అంతే. మనకి సాల్ట్ వేసేసి మనకి తగినంత వాటర్ వేసుకోవాలండి. మనకి ఎక్కువ గట్టిగా కావాలంటే ఎక్కువ, కొంచెం సల్పాగా కావాలనుకుంటే సల్పాగా, మనకి తగినంత వాటర్ వేసుకొని బాగా కలిపెట్ట కలివేయాలండి ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, కలపాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది పెరుగు చారు మాత్రము సూపర్గా ఉంటుంది. ఇలా చూడండి, మనకి గట్టిగా కావాలంటే గట్టిగా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం వాటర్ వేసుకోవాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొంచెం వాటర్ వేసి చేస్తున్నా, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కదా అనేసి ఇలా వాటర్ వేసి చేస్తున్నా. ఇప్పుడు సరిపోతుంది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా చూడండి, ఇలా కలిపి మనం ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అవంతా కలుస్తాయి. అంతలోపల మనము పోపు దినుసులు రెడీ చేసుకుందాం రండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పెరుగు అంతా మనం అక్కడ కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ స్టవ్ వెలిగించుకుంటున్నా, చిన్న ప్యాన్ పెట్టుకున్నా కొంచెమే కదా. మనకి ఆయిల్ కొంచెమే వేసుకోవాలండి, పెరుగులోకి ఎక్కడ ఎక్కువ అవసరం ఉండదు ఆయిల్ కూడా. ఒక రెండు స్పూన్లు కొంచెమే అండి, ఎక్కువ వేసుకోకూడదు ఆయిల్ కూడా, ఎందుకంటే పెరుగులోకి ఎక్కువ పట్టదు కదా మనకి ఆయిల్. అందుకోసం కొంచెం ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి తర్వాత ఇదో ఫ్రెండ్స్, ఇవన్నీ పోపు దినుసులు చిన్నగా మంట పెట్టుకోవాలండి, చిన్నగా మంట పెట్టి చేయాలి. ఇది పోపు దినుసులు అన్నీ వేసేస్తున్నా అండి, అవి వేడవుతూ ఉంటాయి మనకి. అందులోకే కరివేపాకు కూడా ఫ్రెండ్స్, ఇదో ఇలా చూడండి, కరివేపాకు కూడా కొంచెం స్లోగానే పెడతామంట, అది పచ్చి కరివేపాకు కదా, అందుకే చిటపటలాడుతూ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అవి అన్నీ కలిపే వేయచ్చు, వేగుతూ ఉంటాయి అన్నమాట. మనకేమో ఒకటి ఒకటి వేయాల్సిన అవసరం లేదు, కొంచెం కలిపి వేస్తే వేగుతూ ఉంటాయి. అందులోకి పచ్చిమిర్చి కూడా ఫ్రెండ్స్, ఇలా చూడండి. అన్నీ ఇవి పెద్ద కష్టమేం లేదు అండి, కొంచెం సేపులోనే చేసేసుకోవచ్చు మనము, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకి పప్పు రసము ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, తిని కొంచెం ఏదైనా వేరే తినాలన్నప్పుడు ఇలా మనం రెడీ చేసేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. చూడండి, రెడ్ కలర్ అయిపోయినాయి అన్నీ. అందులోకి పసుపు కూడా, పసుపు వేయడం కూడా చాలా మంచిది కదా మనకి ఆరోగ్యానికి, అందు కూడా పసుపు చూడండి ఫ్రెండ్స్ ఇలాగా. ఇంకా అయిపోయింది, ఆఫ్ చేస్తాము. ఇదలా ఫ్రెండ్స్, ఇది కరిగిపోయింది కదా, ఇందులోకి మనము ఈ పోపు దినుసులు అన్నీ వేసేస్తామండి ఇలాగా. అంతే ఫ్రెండ్స్, పెరుగు చారు రెడీ అయిపోయింది మనకి. అంతా కలిపేసి ఇలా అంతా కలిపి ఘాటు వస్తుంది చూడండి. మనకి ఇందులో కారం అవన్నీ ఏం అవసరం లేదండి. ఇంక ఇందులోనే ఇవన్నీ ఉంటాయి కదా, నానతాయి కదా పెరుగులోకి, చాలా టేస్టీగా వచ్చేస్తుంది. అందులోకి కొంచెం కొత్తిమీర, పచ్చి కరివేపాకు వేసాను కదా, పచ్చి కరివేపాకు కొత్తిమీర సూపర్గా ఉంటుంది. అంటే ఇందులో అన్నీ నానతాయి కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పెరుగు రసం, పెరుగు చారు వచ్చేసి. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.